Nallapareddy Prasanna Kumar Reddy గారికి, అదేవిధంగా మండల నాయకులకి అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సిపి హృదయాలకి నా నమస్సుమాంజలి. నేను చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ముందు జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకోవాలి, తర్వాత మా నల్లపరెడ్డి కుటుంబం గురించి చెప్పుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దాదాపు ఈ 4 నెలల, 8 నెలల్లో, 6 నెలల్లో దాదాపు డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రతి ఇంటికి, నిరుపేద కుటుంబాలన్నిటికీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలందరికీ దాదాపు 2,75,000 కోట్ల 75,000 రూపాయలు ఇచ్చిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఒక మన యొక్క జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మీరందరూ గుర్తించుకోవాలి.
అదే పిలుస్తున్నా. వాసును వాసు అతను పుత్తూరు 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 అని మొన్న జాయిన్ అయ్యాడు వాళ్ళిద్దరు.
ఒకటి 2,75,000 ఇచ్చాడు. ఏ సందర్భంలో ఇచ్చేది అనేది కూడా మీరు ఆలోచించాలి. మన రాష్ట్ర విభజన జరిగింది, ఆదాయం వచ్చేటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్ తెలంగాణకు పోయింది, మనకు వస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశే వచ్చింది. అయినా తెలంగాణ అయినటువంటి అనేక సంక్షేమ పథకాలను మన ఇచ్చేటువంటి నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది మీరు గమనించాలి. మీరు తెలుసు, లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు అన్నాడు, ఏమన్నాడు మహానుభావుడు? ఎనుపోటుదారుడు ఆయన, మహానుభావుడు అనకూడదు, ఎనుపోటు. ఆయన వంట పొడిచేది వెనక నుంచే పొడుస్తాడు, ముందు నుంచి పొడడు, ఆ ధైర్యం ఉండదు ఆయనకి. వెనక నుంచే పొడిచేది, మామను పొడిచాడు, మోడీని పొడిచాడు, అమిత్ షాని పొడిచాడు, దాదాపు జూనియర్ ఎన్టీఆర్ని పొడిచాడు, మా అల్లుడిని పొడిచాడు, అంతా ఎన్టీ రామారావు హరికృష్ణ పొడిచాడు, అందరిని పొడిచాడు. మీకు తెలుసు. ఆయన బంధుత్వాల గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు మహానుభావుడు. చెల్లిని చేసి ఇది చేసి ఈయన చెప్తున్నాడు గొప్ప. రెండోది ఏంటంటే, ఆయన ఏం చేశాడంటే, ఈయన సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి, ఆయన మన హైదరాబాద్ సికింద్రాబాద్ అప్పులు తెచ్చిస్తా ఉన్నాడు, రాష్ట్రం మళ్ళీ శ్రీలంక అయిపోద్ది ఎట్టబ్బా అన్నాడు ఈయన. ఈయనేం చేశాడు, మళ్ళీ ఎలక్షన్ ఎవడికి వచ్చే లోపల చంద్రబాబు నాయుడు కానీ ఎక్కువ సంక్షేమ పథకాలు చెప్తున్నాడు వత్తని మా చంద్రాన్ని చెప్పినట్టు. ఏం యాడి నుంచి తెచ్చిస్తాడు డబ్బు, శ్రీలంక అయిపోతుంది ఈయనే సంక్షేమ పథకాలు ఇస్తే, ఈయన ఆయనకి డబుల్గా ప్రకటిస్తున్నాడు. ఈయన మీద కదా ఇంకా యాడి నుంచి తెచ్చిస్తున్నాడు డబ్బులు. ఇవన్నీ ప్రజలు గమనించాలి. అది ఇంకోటి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు. మన కోవూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చూస్తే, నేను గడప గడప కార్యక్రమం చూసి వెనకపోయినా పోతే అది ఆ సర్కారు ఇచ్చే సంగతి చాలు. మా ఎమ్మెల్యే గారు కారులో వస్తా వస్తానే ఒక పంచాయతీకి వస్తానే ఒక 10 లక్షలు 20 లక్షలు కట్టెత్తుకో వస్తాడు.
నాకు చెప్పాడు ఆయన, పక్కన మనుషులే చెప్పారు నాకు, నిరంజన్ అన్న అయ్యా పాప ఆయనకి ఎన్ని బాధలు కష్టం. ఆయన మా చూసాను, నేను దగ్గరుండి గమనిస్తుంటా రాజకీయాల్లో పల్లెటూరులో ఏ నాయకుడు ఎట్ట ప్రవర్తిస్తున్నాడో ఏందనేది. నేను కూడా దాదాపు చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ కార్యకర్త, నాకు అన్నీ తెలుసు. కానీ నేను దేశ చరిత్రలో అన్ని ఎమ్మెల్యేలు గమనించా. కానీ మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దయా హృదయం కలిగినటువంటి ఎమ్మెల్యే ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలో నేను చాటి చెప్తా ఉండా. నాకు అన్ని రాజకీయాలు తెలుసు, బీహార్ చూస్తా, ఉత్తరప్రదేశ్ దేశంలో అన్ని రాజకీయాలు చూస్తా. మా ఎమ్మెల్యే వెనక్కి పోతా ఉంటే కార్లు కట్టుదామంటాడు. ఎవరైనా మనిషి బిడ్డ తల్లిదండ్రులు చచ్చిపోతే కర్ణాటక ఏందో మొదలంటాడు, ఏమంటే ఫిక్స్డ్ డిపాజిట్ 20,000 20,000. అసలు ఒక సర్కారు ఉంటే డబుల్ ఇంజిన్ సర్కారు మంది. మోడీ చెప్తుంటాడు అప్పుడప్పుడు వచ్చి, అయ్యా మీరు ఒక సర్కారును మేము సెంట్రల్ మమ్మల్ని గెలిపిస్తే మేము డబుల్ ఇంజిన్ సర్కారు అవుతున్నది. కానీ మన స్టేట్లో ఉండేది ఒక సర్కారే కాదు, మన కోవూరులో ఉండేది డబుల్ ఇంజిన్ సర్కారు. అంటే మన నసన ప్రసన్న కుమార్ రెడ్డి పాపం ట్రస్ట్ ద్వారా నాన్న ట్రస్ట్ పెట్టి, నేను నిజంగా అనుకోలే, మా ఊర్లో ఒక ఆయన పాపము ఆయన అంగడి అమ్ముకుంటాడు కిష్టయ్య అని, ఆయన రెండు కాళ్ళే పాపము కూర్చో ఉండేది. ఎప్పుడు అయిపోతే లెక్కి కర్ణాటక సైకిల్ ఇస్తాను అంటున్నాడు. నాకు కూడా చెప్పాలి, ఆయన ప్రకటించేశాడు. చూశాడు కానీ సైకిల్ పార్టీలు అతీతంగా పోతాడు మనోడు సారు, ఎవరు ఆ పార్టీ ఈ పార్టీ చూడు, ఆ నష్టం జరిగిందా లేదా. కానీ అంతకుముందు గత ప్రభుత్వంలో ఉండాడు చంద్రబాబు నాయుడు, జనము కమిటీ సభ్యులు పెట్టాడు. ఈ మనోడా అయ్యయ్యా పింఛన 500 తీసుకోయ్యా ఉండేది గతంలో. ఇప్పుడు అది లేదు, డైరెక్ట్ నష్టపోయాడా పరిహారం ఇటువా. అట్టటువంటి నమ్ముకోవాలా, మనిషిని చూసి పార్టీని చూసి వ్యక్తులను చూసి ఇట్టో నమ్ముకోవాలా? మీరు ఆలోచించుకోండి, గుండె మీద చేయొచ్చు ఒకసారి. కొందరు నాయకులు స్వార్థం కోసం మాట్లాడుతూ ఉంటారు, తినేసి కూడా ఎలక్షన్ అమ్మిడి కోసంలా. ఆ మాటలు ఏం నమ్మబాకండి మీరు. నాయకులు మాట్లాడుతూ ఉంటారు, కానీ జన మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏంటంటే డైరెక్ట్గా ఒక ఇద్దరు నాయకులు, మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకున్నాడు, జగన్మోహన్ రెడ్డి మీరే మా క్యాంటీనర్లు. ఏం చెప్పాడా? పదవి అంటే కుర్చీ కాదు, పదవి అంటే సేవ. పదవి అంటే ఏంది? సేవ. పదవి అంటే కుర్చీలో కూర్చోడు. ఆ సేవ చేసే వ్యక్తి ఎవరున్నారంటే కోవూరు నియోజకవర్గంలో కాదు, భారతదేశంలో మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా ప్రతి పేద వ్యక్తికి సైకిల్ అయితేనేమి, పేదవాళ్ళకి వాళ్ళ అమౌంట్ నా రానిత్తమని ఇచ్చాడు. దాదాపు 15 లక్షలు 20 లక్షలు సైకిల్ అన్ని. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా గ్రహించండి, ఆలోచించండి. ఓటు వేసేటప్పుడు ఒక క్షణం ఆలోచించి వస్తారు. ఇంక దగ్గరికి ఎలక్షన్ వచ్చింది, రకరకాల నాయకులు కొట్టడానికి వస్తారు, రకరకాల మాటలు చెప్పడానికి వస్తారు. కానీ మనకు మేలు చేసిన నాయకుడు అనేది ఆలోచించి గాబర పడకుండా నిదానంగా బటన్ వచ్చేటప్పుడు మన నల్లపరెడ్డికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా 2 ఓట్లు వేసి ఈసారి మన్న జగనన్న రాబోతున్నాడు, మన ఉదయపురం గెలిపించుకుంటే నెక్స్ట్ మంత్రి అయ్యేటువంటి బాధ్యత 100% ఉంది. కాబట్టి మన ప్రసన్న కుమార్ రెడ్డి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరే కార్యకర్తలే మాకు బలం, కార్యకర్తలే మాకు స్టార్ క్యాంపెయినర్లు. మిమ్మల్ని నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అదే నాయకులు కూడా నమ్ముకున్నాడు. కలిసి మీరందరూ సమిష్టిగా చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూర్చొని మాట్లాడుకొని మన ప్రసన్న కుమార్ రెడ్డిని ఆ నల్లపరెడ్డి యొక్క వంశాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలనేటువంటి భావనతో మీకు హృదయపూర్వకంగా చెప్పుకుంటున్నా. ఇంకోటి అయిపోయింది, చంద్రబాబు నాయుడు ఓడిపోతాను తెలిసిపోయింది. తెలిసిపోయి ఆయన ఏం చేశాడు, పవన్తో కలిశాడు. ఆడైపోయిన వరకు పవన్తో కలిస్తే గెలిచేటట్లేము, నెక్కేటట్లేము, ఎట్ట ఓడిపోతాం, ఓడిపోతుంటే మళ్ళీ జగన్ వస్తాడు, ఇది కేసుల్లో లోపలేస్తాడు బొక్కలో, ఎట్టయినా కేంద్ర మోడీని పట్టుకుంటే బాగుంటుంది సామ్యా అనేసి వెళ్ళిపోయాడు అమిత్ షా కాడికి. ఆలోచించుకున్నాడు. ఆయన కాడ నలుగురు ఉంటారు ఏజెంట్లు, ఎవరా సుజనా చౌదరి, సీఎం రమేష్, గద్దె రామ్మోహన్ రావు, టీజీ వెంకటేష్, ఈ నలుగురు తెలివిగా దోశాడు దాంట్లోకి. ఎవరిని? బీజేపీలో దోశాడు. ఒరే ఆడిన ఇబ్బంది వస్తుందా నాకు, మీరందరూ కవర్ చేసుకుంటారు అని చెప్పి పంపించాడు. వాళ్ళు మంత్రాలు చేసి అమిత్ షాతో ఈయన పంపించారా, వస్తానంటున్నాడు చంద్రబాబు నాయుడు, ఇది రాని పోయినాడు. ఆయన మొక్క ముదురు ఎవరా అమిత్ షా, దేశ నిలవాడు కదా, మోడీ పక్కన ఉన్నాడు కదా. మరి సాగా ఈయన కానీ తీసుకొచ్చి నా మీద రాళ్ళు లేపించాడు, మోడీని చూస్తే నల్లజెండా చూపించాడు, వీడు మహా డేంజర్ స్వామి, ఈయన తెలివిగా వస్తారని చెప్పారా. మరి రామ ఆయన కూడా చెప్పావును, పిల్లడు రా స్వామి నువ్వు నమ్ముకున్నాడు, నిన్ను కథక వచ్చేస్తాడు, నువ్వు ఏదో 10 సీట్లు 20 సీట్లు తీసుకోబాకు, తీసుకుంటే ఒక 50 సీట్లు తీసుకో, నాకు ఒక 50 సీట్లు, అప్పుడు వాడి జుట్టు మన చేతిలో ఉంటుంది, అయిపోతాడు అని చెప్పి తెలుగు సలహా ఇచ్చారు. అప్పటి నుంచి అయిపోయాడు అబ్బయ్య పీక్కుంటున్నాడు. ఒక 60 సీట్లు ఈయనకి ఇచ్చారనుకో, ఈయన పక్క కేటర్ తేవాలా, ఆవిడ కోసం తెలిసి గమ్ముగా సీట్లు కూడా ప్రకటించలేక గమ్ముగా మాట్లాడుకుంటూ జరిపింది. కానీ చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడా, చెప్పాడు డైరెక్ట్గా, నాయనా ఇది పరిస్థితి ఉంది, మీరు పక్కన నుండి ఈ గెలిచే వాళ్ళకి ఇస్తాము అని చెప్పి మగవాడు ఎవరంటే మన యొక్క జగన్మోహన్ రెడ్డి. సింహం సింగిల్గా వస్తుంది, అయ్యే పంతులుగా గుంపులుగా వస్తా ఉన్నాయి. ఆలోచించుకోండి మీరు, ఓడిపోతాను భయం తెలియదు, నలుగురు నలుగు పోయేదా? మీరు ఆలోచించుకోండి ఒకసారి. టీవీలో చెప్తా ఉంటారు నాలుగు, మళ్ళీ ఈ నలుగురు కాదు, ఈ నలుగురే కాదు, మళ్ళీ ఎవరో పవన్ కళ్యాణ్, షర్మిలక్క కుటుంబం పెట్టి ఆమె, ఈయన బీజేపీ నలుగురే కాదు, మళ్ళీ ఇంకొండ 4 పత్రిక నిద్రలేస్తే టీవీలో తెల్లని వాళ్ళు ఉంటుల్లా ఏం చెప్తాడా, అమరావతి టీవీ కూడా ఎక్కువ ఉంటాడు, అమరావతి కట్టలేదు, అమరావతి కట్టలేదు, అమరావతి ఏమి నేను తెల్లవారు జీడి కాబట్టి వీళ్ళంతా ఏంటంటే బినామీల ఆస్తులు ఆ భూములని వీళ్ళు కొనుంటారు.
రాజధాని కట్టడానికి 30,000 ఎకరాలు అవసరమా? 5 ఏళ్ళు ఆయన ఏం పీకాడు? ఆయన 5,000 కోట్లు ఇచ్చింది సెంటర్లో. ఒక రేకుల భవనం కట్టి మీరైతే రాజధాని కడతారు, రాజధాని కడతారు, 5 ఏళ్ళు రేకుల భవనం కట్టాడు ఆయన తినేసి. ఆలోచించండి మీరు. ఇస్తాడు చంద్రబాబు నాయుడు ఏడన్నా మనిషికి 3,000 ఓటుకా ఓటుకంటే పింఛను ఇస్తాడా? రోజు 100 రూపాయలు ఇచ్చే మగోడు ఉన్నాడు ప్రపంచంలో ఉన్నాడా? అది మన యొక్క జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇటు వాడు ఈయన ఇస్తాడు 20,000 30,000 ఇచ్చేవాడు ఉన్నాడా? ఆలోచించండి మీరు. ఆలోచించి మనిషి మనస్ఫూర్తి ఓటేయండి. కాబట్టి దయచేసి నాకు అవకాశం ఇచ్చినట్టు మా ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు ఒకసారి నా హృదయపూర్వకంగా చెప్పుకున్నాను, దయచేసి మీరు 10 మందికి చెప్పి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు మన ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన మేలుని 10 మందికి చెప్పి, మీరిద్దరు తాగిపోకూడదు, టీవీలో 10 మందికి చెప్పి మన ప్రసన్న కుమార్ రెడ్డికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.